ఓం అస్మద్గురుభ్యో నమః. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కార్ణోద్భవం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం 24 పాసురం అనుసంధానం చేసుకుంటున్నాం. అనుడ విడగడం అనందాయ్ అడిపోట్రి சென்னங்கு நிலங்கை செற்றாய் திரள் போற்றி புலச்சகல முதத்தாய் புகழ் போற்றி கனல்குள்ளாய் கடல் போற்றி குணற்குடையாய் எடுத்தாய் குணம் போற்றி வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போற்றி என் பகை கெடுக்கும் நின் கையில் வேல் போற்றி என்றென்று உன் சேவகமே ஏத்தி பறை கொள்வோம் என்று யாம் வந்தோம் ఇరింగ్ ఏలోరంభావాయ్. బలి సామ్రాజ్యమును ఆక్రమించిన వాడు, దేవతలను హింసించినాడు. నీవు బలిని యాచించినావు, 3 అడుగుల చే ముల్లోకమును కొలిచినావు, గెలిచినావు. అట్టి దివ్య పాదములకు జయము జయం. రావణుడు సీతను అపహరించినాడు, అందుకు నీవు నీ భుజబలము లంకలో భవనములను దుర్గములను కూల్చినావు. రావణుని వాని అనుచరులను హతమార్చినావు. అట్టి నీ దివ్య భుజములకు జయము జయం. శకటం సాధారణంగా రక్షణ కవచం, అట్టిదాన్ని అసురుడు ఆక్రమించాడు, ఉపద్రవకారకుడైనాడు. వాని ఒక్క తన్నుకు ముక్కలు చెక్కలు చేసిన అది నీ మహత్తు. అట్టి నీ దివ్య మహత్తునకు జయము జయం. వడిసెలతో రాతిని విసిరినట్టు నీ పిక్కబలం వత్సాసురుని విసిరి ఒకే దెబ్బకు వత్స కపిస్తాసురులను హతమార్చినావు. అట్టి నీ దివ్య భుజంగములకు జయము జయం. హవిస్సులు అర్పించినందుకు ఇంద్రుడు ఉగ్రుడైనాడు, దారుణ విలాసం కలిగించినాడు. అప్పుడు నీవు కరుణించినావు, గోవర్ధనగిరి ఎత్తినావు, గోవులను గోపాలకును గోపికలను రక్షించినావు. అట్టి నీ దివ్య కరుణాకటాక్షము జయము జయం. వేలాయుధమును పట్టి ఇప్పుడు అపారశక్తి సంపన్నమవుతుంది, శత్రువును పరాజితం చేస్తుంది, నిర్మూలిస్తుంది, నిన్ను విజయం చేస్తుంది, విజయం చేస్తుంది. అట్టి దివ్య వేలాయుధముకు జయము జయం. మేము నీ దివ్యకీర్తనకు గుణకీర్తనకు వచ్చినాం, వ్రతము చేయు నిన్ను పరయ్యాచించటకు వచ్చినాం. మమ్ము కరుణించు స్వామి, కటాక్షించము. స్వామి శ్రావ్య గుణగానం పాసురం శ్రావ్యంగా ఉంది, సుందరంగా ఉంది, సురుచిరంగా ఉంది. స్వామి గుణగానం కదా. వేదాల సకల శాస్త్రాలు కావ్యములు స్వామి గుణగుణములనే కీర్తిస్తున్నాయి. స్వామి గుణముల వ్రజకని తీస్తుంటే వెళ్తూనే ఉంటాయి. దేవి ఆండాలు చెప్పిన తీరు మనమే అమ్మ గోదమ్మకు దండం. ఇక్కడ కృతయుగ వామనమూర్తిని, త్రేతాయుగ రామచంద్రమూర్తిని, ద్వాపర కృష్ణమూర్తిని కీర్తిస్తున్నారు. స్వామి అన్ని యుగాల్లో వ్యాపించి ఉన్నాడని సెలవిస్తున్నారు. అంతేకాదు, నామరూప భేదాలు తప్ప అందరూ శ్రీమన్నారాయణ అద్వైతాన్ని నిరూపిస్తున్నారు. ఏకం సత్ విప్రా బహుధా వదంతి అనేది వేదవాక్. సత్యం ఒకటే, ఒకే ఒకటి. విద్వాంసులు బహువిధాలుగా చెప్తున్నారు.
పాసురంలో తొలుత త్రివిక్రముని వామనస్వామిని కీర్తించినారు. ఇందులో త్రివిక్రముడు మూడవసారి దర్శనమిస్తున్నారు. ఆ స్వామి తన పాదాలతో ముల్లోకాలను పునీతం చేశారు. త్రివిక్రమ స్వామి వేదంలో దర్శనమిస్తారు. త్రీణి పాద విచక్రమే విష్ణుర్గోప అధాభ్య ఆతో ధర్మాణి ధారయన్. ఋగ్వేదం 1:18. విష్ణు జగద్రక్షకుడు, అతనికి మంచిన వారు లేరు. అతనిలో సమస్త కర్మలు నిల్చుని అతని 3 అడుగులను ఆక్రమించినాడు, విక్రమించినాడు. వామనస్వామి బలిని 3 అడుగులనే అడిగాడు. ఒకదానితో ఆ లోకంలో కొలిచినాడు, అది బ్రహ్మ కడిగిన పాదము. రెండవ దాంతో ఈ లోకంలో కొలిచినాడు. మూడవ దాంతో బలిని పాతాళము తొక్కినాడు. పోతన బలి. ఇంతంతై వటుడింతై మరియు దానంతై నభో వీధిపై నంతై తోయద మండలాగ్రమణ కల్లంతై ప్రభరాశిపై నంతై చంద్రుని కంతై ధ్రువునిపై నంతై మహర్వాటిపై నంతై సత్యపథోన్నతునంగుచు బ్రహ్మాండాంత సంవర్ధ్యై. రావణుడు సీతను అపహరించాడు. శ్రీరాముడు స్త్రీని అపహరించి లంకా నాగరికును అసురచర్య మీద దండెత్తినాడు. భవనములను దుర్మార్గములను కూల్చినాడు. దుర్గములను రావణుని వాని అంచులను హతమార్చినావన్నారు. శ్రీరామచంద్రుడు అధర్మాన్ని అంతమొందించినాడు, ధర్మమును స్థాపించినాడు. 3. శ్రీకృష్ణుని పరాక్రమం. శ్రీకృష్ణుడు నిద్రిస్తున్నాడు. శకట రూపంలో రాక్షసుడు స్వామి మీద కొరికినాడు. కన్నయ్య తన చిన్ని కాలుతో తన్నాడు. శకటం హరి తన్నిన నదివి బ్రగటం బయ్యొక ఇరుసు భరమున గండ్లన్ జగటంబనేలంబడి నన్న కటాయని గోపబృందమాశ్చర్యపడు. శ్రీకృష్ణుని వధించుటకు పంపిన ఇద్దరు రాక్షసుల్లో ఒకడు దూడైనాడు, మరొకడు వెలగ చెట్టు అయినాడు. కన్నయ్య కనిపెట్టినాడు. అసుర దూడను రెండు కాళ్ళతో పట్టినాడు. పడిసులను తిప్పినాడు, గిరగిరా తిప్పినాడు, చెట్టుకు కొట్టినాడు. ఒకే దెబ్బకి దూడ చచ్చింది, చెట్టు కూలింది. గోపాలు ప్రతి సంవత్సరం ఇంద్రయాగం చేయటం ఆచారం. వర్షం ఇంద్రుని వల్ల కాదు, పర్వతం వల్ల కలుగుతుంది. కావున గోవర్ధనగిరిని అర్పింతుము అని శ్రీకృష్ణుడు ఉపదేశించినాడు. గోపాలు అట్లే చేసినారు. అందుకు ఇంద్రుడు క్రోధించినాడు. రేపల్లెను ముంచుటకు పెను వర్షము కురిపించినాడు. అప్పుడు శ్రీకృష్ణుడు గోవర్ధనగిరి ఎత్తిపట్టినాడు. గోవులను, గోపికలను, గోపాలను సురక్షితంగా కాపాడు. తదుపరి ఇంద్రుని గర్వం కలుగుతుంది. శ్రీకృష్ణుడు శరణ పెడతాడు. పరై అను ఒక సామాగ్రి మాత్రమే కాదు, వ్రతానికి స్వామి కరుణా కటాక్షం అత్యవసరం. గోపికలు స్వామి కృపను అర్థిస్తున్నారు. స్వామి, నీ కరుణాలు చాలు, ఇంకేమీ మన వలన వడదు. జై జయతు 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 కృష్ణ. అస్మద్గురుభ్యో. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కార్ణోద్భవం పాండే విశ్వాంబరం గోదాం వందే శ్రీరంగనాయకం. ఆండాళ్ దివ్య తిరువడికలే.